యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు, ఎందుకంటే మీ కొరకు మేమందరం ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధన జరుగుతున్నాయి. ఇప్పటికే వేలాది మంది ప్రజలు వస్తున్నారు, దీవించబడుతున్నారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం పంపిస్తున్నారు. రండి చదువుకుందాం. 130వ కీర్తన 7వ వచనం, యెహోవా యొద్ద కృప దొరుకును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని యొద్ద మీకు కృప దొరకబోతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది కష్టాలు, కన్నీరు, వేదన, దుఃఖం, ఆటుపోట్లు, ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఏంటి నా వ్యాపారం, ఏంటి నా భర్త, నా పిల్లలు అనే ప్రశ్న మీ జీవితాల్లో ఉన్నాయి. అయితే దేవుడు అంటున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు కృపను అనుగ్రహిస్తాను. దేవుని యొద్ద కృప దొరుకుతుందటండి. ఎక్కడ దొరకదు ఈ లోకంలో. బంధువులను అడిగావు, స్నేహితులను అడిగావు, రక్త సంబంధాలను అడిగావు, వారిని మీద విసుక్కుంటారు, లేనిపోని నిందలు వేస్తారు, అవమానాలు పరుస్తారు. నేను దేవుని దగ్గరికి రండి, దేవుడు మీ జీవితంలో కృపనివ్వబోతున్నాడు. ఆ కృప నిన్ను ఉన్నత పరిస్థితులకు తీసుకుని వెళ్ళబోతుంది. అందరూ విడిచిపెట్టిన దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని కృప దావీదుకు దొరికిందో గొర్రెల కాపరి రాజుగా మార్చబడ్డాడు. దేవునికి స్తోత్రం. సొంత అన్నదమ్ములు, బంధువులు, రక్త సంబంధులు వెలివేసి దూషించి గోతులో పడేసిన యోసేపు జీవితంలో ఆ గోతులో దేవుని కృప యోసేపుకు దొరికింది. దేవుడు ప్రధానిగా చేశాడు. దేవుని బిడ్డ, ఈ రోజు నీ జీవితంలో కూడా అప్పుల్లో పడిపోయావా, నష్టాల్లో పడిపోయావా, వేదనలో పడిపోయా, నీ బంధువులను వెలివేశారా? భయపడొద్దు, ఆయన యొద్ద కృప దొరుకుతుంది. ఈ మాటలు ఎంతమంది వింటున్నారు? మీ అందరికీ కృప దొరకబోతుందట. నీ వ్యాపారంలో అభివృద్ధి, నీ పిల్లల జీవితంలో వెలుగు, నీ పిల్లల జీవితంలో గొప్ప కార్యం చూడబోతున్నారు. గర్భఫలం లేక బాధపడుతున్నారు, మీ గర్భాన్ని దేవుడు తెరవబోతున్నాడు, కృప నీకు విడుదల చేయబోతున్నాడు. అప్పుల్లో, రుణాల్లో, బాకీల్లో ఉన్నారు, మీరు కొట్టివేయబోతున్నాడు. మీకు దేవుని కృప దయచేయబోతున్నాడు. కష్టమా, నష్టమా, అనారోగ్యమా, బలహీనత, ఒంటరితనంలో విసిగిపోయావా? భయపడొద్దు. ఆయన కృప నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్ళబోతుంది. ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు. ఈ ఉదయకాల సమయం నిజమే, చాలా మంది కుటుంబాలు ఏడుస్తూ ఉన్నారు, బాధల్లో ఉన్నారు. ఏంటి మన జీవితం అనుకుంటారు. భయపడొద్దు, మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన కృప దొరకబోతుంది నీకు. ఎక్కలేని ఎత్తైన కొండ మీదకి ఎక్కించబోతున్నాడు. గొప్ప కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఆయన ఎంత కృప దొరుకునన్న ప్రభువా, మేమందరినీ పాదాల దగ్గరికి వచ్చాం ఈ ఉదయకాల సమయంలోనే. కాబట్టి నేను మీ అందరికీ కృప దొరుకును గాక అని పలుకుతున్నాను. మీ పిల్లలకి కృప దొరుకును గాక యేసు నామములో. బలహీనంగా అనారోగ్యంతో వారు స్వస్థత కలుగును గాక యేసు నా మల్లేశ్వరరావు ప్రభు ఇప్పుడు తాకుతున్నాడు. ఇప్పుడే స్వస్థత యేసు నామములో కలుగుతున్నాయి. లక్ష్మీ దుర్గా ప్రభు నీ కంతిని ఇప్పుడే ముడుతున్నాడు. స్వస్థత, హీలింగ్ కరిగిపోతున్న గడ్డ యేసు నామములో. థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్న భవానీ ప్రభు ఇప్పుడు తాకుతున్నా నేను గొప్ప విడుదల యేసు నామములో కలుగుతున్న ఇప్పుడు యేసు నామములో. హల్లెలూయా.
ఓ దేవానికి స్తోత్రం, అద్భుతం జరుగును గాక. నీకు స్తోత్రాలు. చాలా మంది ఇరుకుల్లో, నిందల్లో, అవమానాల్లో మీకు విడుదల కలుగుతున్నాయి. ఎవరు కుడికాలుతో నడవలేక బాధపడుతున్నారు, ప్రభు ఇప్పుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. గొప్ప విడుదల యేసు నామములో. హాస్పిటల్ వారు విడుదల పొందుతున్నారు. ఇప్పుడు మంచాల మీద వారు నడుస్తున్నారు. స్వస్థత కలుగును గాక. మీరు తాకుమని, దీవించి అద్భుతం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఆయన కృప మీకు దొరకబోతుంది. గొప్ప స్థితిలోకి మీరు నడిపించబడబోతున్నారు.